10 ఏళ్ల తర్వాత అధికారంలోకి రావడంతో తెలుగు తమ్ముళ్ళు అరాచకాలకు అంతే లేకుండా పోతుంది. చంద్రబాబు అండతో ప్రభుత్వ అధికారులపై దాడులకు దిగుతున్నారు. ఎంఆర్ఓ వనజాక్షిపై దాడి చేసిన ఎమ్మెల్యే చింతమనేని చంద్రబాబు వెనకేసుకుని రావడం, తాజాగా విజయవాడలో ఆర్టీఏ కమిషనర్ ఐపీఎస్ సుబ్రహ్మణ్యంపై దాడి చేసిన TDP MP Kesineni Nani, MLA Bonda Uma, MLC Buddha వెంకన్నలను కాపాడడానికి సింపుల్గా సారీ చెప్పించి వారిపై కేసులు నమోదు చేయకుండా చంద్రబాబు చక్రం తిప్పడంతో తెలుగు తమ్ముళ్ళు తాము ఏం చేసినా తమను కాపాడడానికి చంద్రబాబు ఉన్నాడనే ధీమాతో రెచ్చిపోతున్నారు. తాజాగా అనకాపల్లిలో మరో టీడీపీ నేత రెచ్చిపోయాడు. టీడీపీ రాష్ట్ర నేత పీలా శ్రీనివాసరావు హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణపై దాడి చేసి దౌర్జన్యపూరితంగా వ్యవహరించారు. దీంతో పెందుర్తి పిఎస్లో హెడ్ కానిస్టేబుల్ ఫిర్యాదు మేరకు సదరు టీడీపీ నేతపై కేసు నమోదు చేశారు. గతంలో కూడా పీలా శ్రీనివాసరావు చాలాసార్లు పోలీసులపై, ప్రభుత్వ అధికారుల పట్ల దురుసుగా ప్రవర్తించినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో తమ హెడ్ కానిస్టేబుల్పై దాడి చేయడాన్ని పోలీసులు తీవ్రంగా పరిగణిస్తున్నారు. దీంతో ఈ వ్యవహారం తీవ్ర కలకలం రేపుతుంది. అయినా చంద్రబాబు ఉండగా తెలుగు తమ్ముళ్ళ చింత ఏముంది? బాబుగారు రేపో మాపో సదరు టీడీపీ నేతపై రంకెలు వేసినట్లు మీడియాకు లీకులు ఇచ్చి ఆ తర్వాత సింపుల్గా సారీ చెప్పించి సెటిల్ చేస్తాడు. చంద్రబాబు ఉన్నంతకాలం తెలుగు తమ్ముళ్ళ దౌర్జన్యాలు ఇలాగే సాగుతుంటాయి. ఎనీ డౌట్ అని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. అది సంగతి.